IpL 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ దారుణమైన పర్ఫార్మెన్స్ చూపించిన విషయం తెలిసిందే. వరుసగా 3 మ్యాచ్లలో ఓటమి పాలైన ముంబై ఇండియన్స్ పాయింట్ టేబుల్లో ఆఖరి ప్లేస్లో నిలిచింది. కాగా గుజరాత్ టైటాన్స్ను ఒక్కసారి ఛాంపియన్గా, ఒకసారి రన్నరప్గా నిలిపిన హార్దిక్ పాండ్యా తన కెప్టెన్సీ మార్కులు చూపించడంలో విఫలం అవుతూనే ఉన్నాడు. హార్దిక్ పాండ్యా కెప్టెన్గా కాకుండా ప్లేయర్గా కూడా నిరాశపరుచూ ఉన్నాడు. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ పట్ల ఆ టీం మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ సైతం అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. పాండ్యాతో రోహిత్ శర్మకు విభేదాలు తలెత్తినట్టు ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ తీరుపై కూడా హిట్ మ్యాన్ గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో IpL 2024 సీజన్లో ఈ సీజన్ ముగిసిన తర్వాత రోహిత్ శర్మ ముంబై ఫ్రాంచైజీని వీడనున్నట్లు జాతీయ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. న్యూస్ 24 స్పోర్ట్స్ రిపోర్ట్ ప్రకారం ఈ సంవత్సరం ఆఖరులో జరగనున్న IpL 2025 mega వేలంలో పాల్గొనాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. కాగా ఇప్పటికే ముంబై డ్రెస్సింగ్ రూమ్లో 2 గ్రూపులు ఉన్నట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. కొంతమంది రోహిత్ శర్మకి సపోర్ట్గా ఉంటే మరికొంతమంది హార్దిక్ పాండ్యాకు మద్దతు పలుకుతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.